అందరికీ నమస్కారం. నా పేరు సి నల్లప్ప. నేను ఆదోని రూరల్ సిఐగా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రాబడిన నమ్మదగిన సమాచారం మేరకు పోలీస్ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది అందరము కలిసి ఆదోని మండలంలోని నెట్టేకల్ గ్రామ సమీపంలో ఆదోని నుంచి ఎమ్మిగనూరుకు వెళ్ళే రోడ్డుపై నెట్టేకల్ క్రాస్ వద్ద ఒక వ్యక్తి గంజాయి తీసుకుని కర్నూలుకు వెళ్తున్నాడనే సమాచారంపై మేము మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. దాడి అంటే అతన్ని పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేసినాము, అతన్ని పట్టుకున్నాము. అతన్ని తనిఖీ చేయగా పెద్ద మనుషుల సమక్షంలో అతని దగ్గర మూడు వందల పన్నెండు గ్రాముల గంజాయి దొరికింది. ఆ విధంగా గంజాయిని తీసుకెళ్లడము నేరం అని చెప్పేసి అతనిని అదుపులోకి తీసుకొని, అదేవిధంగా అతని దగ్గర ఉన్నటువంటి గంజాయిని కూడా మా స్వాధీనంలోకి తీసుకొని అతనిపై కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరిగింది. అతనికి అతను కర్నూలులో ఎవరికైతే ఇస్తున్నాడో అతని పేరు వచ్చేసి కురుబ కోదండరాముడు, ఆదోని మండలము, చిన్న పెండేకల్ గ్రామము. అతను ఎవరికైతే కర్నూలుకు వెళ్ళి ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఇద్దరిని కూడా ఆ ఇద్దరిపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. త్వరలో వాళ్ళిద్దరిని కూడా పట్టుకుని చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునగలము. అయితే మండల పరిధిలో ఉన్నటువంటి రైతులకు పోలీసు వారి హెచ్చరిక మరియు సూచన ఏమంటే, ఎవరైనా అమాయక రైతులు ఒకటి రెండు గంజాయి మొక్కలను పెంచుకుంటున్నామని చాలామంది చెప్తున్నారు. ఆ విధంగా పెంచుకోవడము, దగ్గర ఈ గంజాయి ఆకులను ఉంచుకోవడము చట్టరీత్యా నేరము. కాబట్టి ఎవరు కూడా అటువంటి పనులు చేయొద్దని చెప్పేసి, ఆ విధంగా చేసినట్లయితే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతులందరినీ కూడా హెచ్చరిస్తున్నాము.
సార్, కర్నూలుకి అమ్ముతున్నామన్నారు కదా సార్, అక్కడ వాళ్ళ సమాచారం ఏమైనా తెలిసింది సార్?
అవును. సయ్యద్ హబీబ్ బాషా, షాకిబ్ హుసేన్ అనేటువంటి ఇద్దరికీ కూడా ఇతను గతంలో అమ్మినట్లు మాకు మా దగ్గర ఒప్పుకున్నాడు. వాళ్ళని కూడా త్వరలో పట్టుకొని వాళ్ళ మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
మీ పేరు సార్?
నా పేరు సి నల్లప్ప, నేను ఆదోని రూరల్ సిఐ.